నేను polavaram నిర్వాసితుల సమస్య ముఖ్యమంత్రి గారికి అడుగుతాను. మీరు దాంట్లో polavaram యాభై ఆరు వేల చిల్లర ప్రాజెక్టు, కోట్ల ప్రాజెక్టు ఇది. దాంట్లో అత్యధిక శాతం పునరావాసానికి ముప్పై మూడు వేల కోట్ల చిల్లర, ముప్పై మూడు వేల కోట్ల చిల్లర. దాంట్లో భూమి పరిహారానికి కానీ, దాంట్లో ఎక్కువ శాతం రీహాబిలిటేషన్కి, రీలొకేషన్కి దాదాపు ఇరవై ఏడు వేల కోట్లు, ఇరవై ఒక్క వేల కోట్లు, ఇరవై ఒక్క వేల కోట్లు వారి పరిహారం చెల్లించాలి. కానీ ఈ రోజున కనీసం ముఖ్యమంత్రి గారు చెల్లించింది నాలుగు శాతమే. మరి మిగతాది ముందు భూసేకరణ చట్టం చెప్పేది నిర్వాసితులకి న్యాయం చేసిన తర్వాతే ప్రాజెక్ట్ ముందుకెళ్ళాలని. కానీ మీరు కాంట్రాక్టులకో ప్రాజెక్టులకో మీరు ముందుకెళ్తున్నారు. కానీ ఎవరైతే మనకి జీవితాలను త్యాగం చేశారో ఆ నిర్వాసితులకి న్యాయం చేయలేకపోతే polavaram ప్రాజెక్టు స్ఫూర్తి దెబ్బతింటుంది. మీరు ముఖ్యమంత్రి గారిని కూడా నేను ముంపు మండలాల నుంచి వేడుకుంటున్నాను, మీరు నిర్వాసితులకి న్యాయం చేయండి. నేను ఏమీ ఆశించకుండా మీ ప్రభుత్వానికి నిలబడ్డ నిలబడ్డాను. Janasena నిలబడింది, జన సైనికులు నిలబడ్డారు. నేను మీ జెండాలు మోసాం, మీ ఎజెండాలు ముందుకు తీసుకెళ్ళాం. నేను గుర్తుపెట్టుకోండి ఒకసారి, నేను కోరుకుంది కూడా మీరు మంచి పరిపాలన అందించండి. ఇరిగేషన్ ప్రాజెక్టులో ప్రజలు నష్టపోతున్నారు, దానికి మీరు సవ్యమైన న్యాయం చెయ్యాలని చెప్పి గతంలో కూడా మీకు మనిద్దరం కలుసుకున్నప్పుడు గుర్తు చేశాను, చెప్పాను. భూసేకరణ చట్టాన్ని చాలా బాధ్యతగా అమలు చేయాలని చెప్పాను. ఇది నేను polavaram నిర్వాసితులకు ఒకటే చెప్తున్నాను, మీకు న్యాయం జరిగే వరకు, ఎందుకంటే మీకు న్యాయం అన్యాయం జరగకూడదు. మీకు అన్యాయం జరిగిందంటే నేను తలదించిన పరిస్థితి. అందుకని నేను మీకు మాటిస్తున్నాను, ఈ రోజున కష్టమైన మాటను తెలుసు, మీకు ఆఖరి వ్యక్తి వరకు మీకు న్యాయం జరగటానికి నేను సంపూర్ణమైన చాలా సుదీర్ఘమైన పోరాటం చేయడానికి మీకు అండగా ఉంటాను. అలాగే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నాను, ముఖ్యంగా ముంపు మండలాల్లో విద్య, వైద్యం చాలా అండగా దెబ్బతిన్నారు ప్రజలు.
బస్ పాసులు కూడా మీరు తెలంగాణ వాళ్ళు కాదని చెప్పి, మీరు ఆంధ్ర ప్రాంతంలో అని చెప్పి ట్రాన్స్పోర్ట్ తెలంగాణ ట్రాన్స్పోర్ట్ కంపెనీ చెప్తుంది. ఒకవైపు ఏమో మీరు అటు వెళ్తే ఇంకా మాకు రాలేదని చెప్పి ఆంధ్ర ట్రాన్స్పోర్ట్ కంపెనీ చెప్తుంది. బస్ పాసులు కూడా దౌర్భాగ్యం, బస్ పాసులు కూడా త్యాగాలు చేసి ఈరోజు బస్ పాసులు కూడా అడుక్కునే పరిస్థితి. దీనిని ఒక్క అధికారి కూడా అధికారి కూడా మేము అడిగేది జిల్లా కలెక్టర్ గారిని అడుగుతున్నాం. రాజకీయ నాయకులు ఎలాగో గాలికి వదిలేశారు, కనీసం జిల్లా కలెక్టర్ గారిని నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను, దయచేసి మీరన్నా ఒకసారి ఒకసారి కన్నీళ్లు చూడండి, ప్రజల కష్టాలు చూడండి. ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, ప్రజలందరూ ఎస్టీలు, గిరిజనులు జనజీవన స్రవంతిలోకి రావాలి, మీరు అభివృద్ధి పదంలో రావాలంటే వారి జీవితాలు వాళ్ళు బతుకుతా ఉన్నారు. వారి జీవితాల్ని చిన్న భిన్నం చేసి వారి కట్టించే ఇల్లు సరిగ్గా లేవు. మీరు ఒక్క గదిని రెండు గదులు చేసేది డబుల్ బెడ్రూమ్ ఇల్లు అంటే ఎవరు ఉండగలరు, ఎలా ఉండగలరు? నిన్న సభలో కూడా చెప్పాను, మన దేశం కులాల ఆధారిత సమాజం, వృత్తి ఆధారిత కులాలు, మన షెడ్యూల్డ్ కులాలు. మీరు ఒక ప్రాజెక్ట్ కడుతున్నారంటే ముఖ్యంగా అత్యధిక శాతం ఉన్న గిరిజనులే తీసుకుందాం, వారి సంస్కృతిని చంపేస్తున్నాం మనం. వారి పండుగలు ఎలా చేసుకుంటారు?